పడిపోవాల్సి వచ్చింది ఏంది అనేది కూడా ఒకసారి మనం చూడాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదొక పంచాయతీగా మారిపోయింది. ఎందుకంటే చాలా మట్టికి కూడా పూర్తి స్థాయిలో కూడా kcr పాలన ఎందుకు బెస్ట్ అంటున్నారు ఏంటి అనేది ఒకసారి మనం లెక్కలు గణాంకాల జోలికి పోదాం, పోవాల్సిన అవసరం కూడా ఉన్నది. వ్యవసాయ సంబంధిత పథకాలు, కాళేశ్వరం ప్రాజెక్ట్, మిషన్ కాకతీయ వంటి సాగునీటి పథకాలు గ్రామీణ రైతులకు సౌ సాగు సా ఏంది సౌలభ్యం కల్పించాయని, ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్, రైతు బంధు, రైతు బీమా వంటి రైతుల జీవన ప్రమాణాలను పెంచాయని గ్రో గ్రోక్ పేర్కొంది. స్వపరిపాలన అంటే పంచాయతీలకు నిధులు నేరుగా కూడా విడుదల చేయడం, ఈ పంచాయతీ వంటి డిజిటల్ వ్యవస్థల ద్వారా పంచాయతీలలో పారదర్శకత వంటి సామర్థ్యం పెరిగాయని గ్రోకు తెలిపింది. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ గ్రామ పంచాయతీలు జాతీయ స్థాయిలో పదమూడు అవార్డులను గెలుచుకోవడం దీనికి నిదర్శనం అంటూ కూడా స్పష్టం చేసింది. ఇక సామాజిక సంక్షేమం, దళిత బంధు, ఆసరా పింఛన్లు వంటి పథకాలు గ్రామీణ పేదల ఆర్థిక స్థితిని బలోపేతం చేశాయని గ్రోక్ తెలిపింది. వీటికి తోడు శ్రీనిధి లాంటి స్వయం సహాయక బృందాల ద్వారా బీఆర్ఎస్ సర్కారు మహిళలకు సాధికారతకు దోహదపడింది అంటూ కూడా గ్రోక్ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పాలనకు వచ్చిన తర్వాత అంతకుముందు నెంబర్ వన్గా ఉన్నది ఇప్పుడు ఏకంగా కూడా పదకొండవ స్థానానికి కూడా పడిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే మౌలిక సదుపాయాల విషయంలో కానీ పల్లె ప్రగతి కార్యక్రమం ద్వారా గ్రామాలలో పూర్తి స్థాయిలో అంతర్గత రోడ్లు, డంపింగ్ యార్డులు, పల్లె ప్రకృతి వనాలు, వైకుంఠ ధామానాలు వంటి వసతులు అందుబాటులోకి తెచ్చాయని కూడా గ్రోక్ తెలిపింది. పల్లె ప్రగతి పథకం గ్రామాలను పరిశుభ్రంగా పచ్చగా మార్చడంలో సహాయపడిందంటూ కూడా పేర్కొన్న పరిస్థితి కనబడుతుంది. అందుకే kcr అంటే పూర్తి స్థాయిలో కూడా మీరు అంటారు కదా kcr కు సంబంధించి బెస్ట్, ఎందుకంటే ఏంది అంటే అప్పట్లో చాలా వరకు చర్చ జరిగేది. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే దానికి గ్రామాలే పునాది, గ్రామాలే పట్టుకొమ్మలు దేశానికి అభివృద్ధి పదంలో నడవడానికి. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉండే రైతు పూర్తి స్థాయిలో లాభాల బాటలో నడిస్తే దేశం ఆటోమేటిక్గా కూడా అద్భుతంగా నడుస్తుంది. ఇప్పుడు రైతు సంపద అనేది పడిపోయిన తర్వాత అన్ని అన్ని వర్గాలు అన్ని రంగాల మీద ప్రభావం పడుతుంది. ఇప్పుడు విత్తనాలు కొనుగోలు చేసే పరిశ్రమల మీద పడుతుంది, దాంతోపాటు రవాణా వ్యవస్థ, ఎందుకంటే పండించిన పంటకు సంబంధించి కూలీలకు సంబంధించి ఏంటంటే పని లేకుండా పోతుంది. అంటే ఒక్క రైతు తెలంగాణలో గనక పడకేస్తే అన్ని మార్గాలు కూడా మూసుకుపోతాయి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కాబట్టి kcr ఏం చేసిందంటే వ్యవసాయ రంగం, వ్యవసాయ రంగం, వ్యవసాయ రంగం అంటూ ఫోకస్ పెట్టి అద్భుతమైన ఫలాలను అందించిన పరిస్థితి కనబడుతుంది. ఆ విషయాన్ని వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా మర్చిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు నిన్న కేటీఆర్ ఒక సంచలనమైన అంశాలు చేసిండు. ఐదు వందల రోజులైన హామీలు అమలేదు, కాంగ్రెస్ ఏది గుండెలు తీరేలా ఇంటి పండుగకు దండు కదలాలి, గుండెలు అదిరేలా, కాంగ్రెస్ గుండెలు అదిరేలా ఇంటి పండుగకు కద దండు కదిలి రావాలి. ఏంది డిక్లరేషన్లు, గ్యారంటీల పేరిట మోసం, ఓటేసిన ప్రజలకు ఏంది కాంగ్రెస్ దోకా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం మాట్లాడిండు కేటీఆర్ అనేది ఒకసారి చూద్దాం.
పెద్దోళ్ళ ఆస్తులను కాపాడేందుకే హైడ్రా, డబ్బులు లూటీ చేసేందుకే మూసీ ప్రాజెక్ట్, కొత్త రేషన్ కార్డులు రాలే, ఒక్క ఇల్లు కట్టలే, నాడు అవార్డులు నేడు అవమానాలు, ప్రజలు మళ్లీ కేసీఆర్నే కోరుకుంటున్నారు, kcr ఆనవాళ్లు చెరపడం అసాధ్యం, గులాబీ జెండానే తెలంగాణకు అండ, రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావడం ఖాయం, బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం తథ్యం, B R S working president K T R K T R సమక్షంలో బీఆర్ఎస్లో చేరికలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో కూడా నిజంగా కాంగ్రెస్ పార్టీ తమకిచ్చిన ప్రజా తీర్పు ఏదైతే ఉందో, అంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించిన బలాన్ని ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చిన ఇంకా తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజల ఇచ్చిన తీర్పును నిలబెట్టుకోలేకపోయింది. ఎందుకు అంటే వాళ్ళకి ఇచ్చిన హామీలు కావచ్చు, ఇతరత్ర ఇతరత్ర వేటిని కూడా పూర్తి స్థాయిలో కూడా సంపూర్ణంగా అమలు చేయలేకపోయింది. అదేంటో అర్థం కాలేదు. కానీ పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఎందుకు అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల తర్వాతనే పూర్తి స్థాయిలో పతనీయం అయిపోయింది అంటే పూర్తి స్థాయిలో అడ్మిని అడ్మినిస్ట్రేషన్ రాకపోవడం, దాంతోపాటు ప్రణాళిక లేకపోవడం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా అనేక అంశాలకు సంబంధించి ఏ విధంగా ఎట్లుండాలి ఏంటి అనేది పూర్తి స్థాయిలో కూడా తెలియలేకపోవడం కూడా దీనికి ఒక ప్రధానమైన కారణంగా మనం చూడొచ్చు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఐదు వందల రోజులైనా కనీసం హామీల అమలుకు మాత్రం ఎక్కడా నోచుకోలేని పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా మనం చూసాం. ఇక దాంతో పాటుగా మనోళ్ళు ఎక్కడికి ఒకసారి చూడు, ఊరు పేరు లేని కంపెనీలతో ఐదు వేల కోట్ల ఎంఓఏలు, దావోస్లో ఒప్పందం కుదుర్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న స్వచ్ఛ బయో, నిన్న గోడి ఇండియా, నేడు ఊరు పేరు లేని ఉర్స్, ఇలా దావోస్ వేదికగా రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాల భండారం బద్దలైంది. పెట్టుబడుల పేరిట కాంగ్రెస్ సర్కార్ బోగస్ ఒప్పందాలు చేస్తుందంటూ విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో వాటికి బలం చేకూర్చేలా మరో అనుమానాస్పద కంపెనీ వ్యవహారం తాజాగా వెలుగులోకి వచ్చింది. గత జనవరిలో జరిగిన ప్రపంచ వాణిజ్య సదస్సు సందర్భంగా ప్రభుత్వం ఎంఓయూ కూర్చుకు కుదుర్చుకున్న ఉర్స్ ఏంది క్లస్టర్స్ ఉత్త బోగస్ కంపెనీ అనే ఆరోపణలు వినబడుతున్నాయి. మూడేళ్ల వయసున్న కంపెనీని పెట్టుబడులు దోబూచులాట, పది కోట్ల షేర్ క్యాపిటల్, ఐదు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్, సొంత ఆఫీస్ లేదు, ఇద్దరు తెలుగు వ్యక్తులే డైరెక్టర్లు. చంద్రబాబు సర్కార్తో ఉర్సా క్లస్టర్స్ ఎంఓయూ ఇక ఏపీలో ఐదు వేల ఎనిమిది వందల కోట్ల పెట్టుబడులు పెట్టిందంటూ ఉదర. విశాఖలో ఏకంగా యాభై తొమ్మిది ఎకరాలు కేటాయించిన సర్కారు. ఉనికి లేని కంపెనీలతో రెండు రాష్ట్రాల అగ్రిమెంట్ మతలబేంటి? ఇక పూర్తి స్థాయిలో కూడా అమెరికాలో రిజిస్ట్రేషన్ అయిన అడ్రస్కు సంబంధించిన ఇల్లు ఇది కంపెనీకి సంబంధించి. అంటే పూర్తి స్థాయిలో వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక మూలాలు వేరే రూపకంగా కడిపోతున్నాయి. ఆ బ్లాక్ మనీ అంతా ఇట్లా వైట్ రూపంలో వస్తుందని చాలా వరకు ఆరోపణలు వినబడుతున్నాయి. నిజంగా ఒక కంపెనీకి సంబంధించిన పెట్టుబడుల విషయంలో కానీ ఒక కంపెనీని పూర్తి స్థాయిలో కూడా మనం ఏదంటే నమ్మాలన్నా ట్రస్ట్ చేయాలన్నా గతంలో దాని యొక్క చరిత్రకు సంబంధించి అన్నీ చూస్తాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఎక్కువగా మీరు చూడండి మన తెలుగు వ్యక్తులే ఉంటారు, అందులో మరీ ముఖ్యంగా మనోళ్ళే ఉంటారు. మరి పెట్టుబడులు అంటే ఇతర దేశాలకు సంబంధించి అక్కడ ఉండే ఇతర దేశాలకు సంబంధించిన